M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
అహ్మదాబాద్లో విమాన ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో చనిపోయిన వాళ్ళని వాళ్ళ బంధువులకి డెడ్ బాడీలు ఇవ్వడానికి డీఎన్ఏ టెస్ట్ తప్పనిసరి అంటూ పోలీసులు నిర్ణయించారు. అయితే ఈ డీఎన్ఏ చేయడం అనేది పెద్ద టాస్క్ గా మారింది అహ్మదాబాద్ పోలీసులు. ఎందుకంటే ఒకటి రెండు కావు, దాదాపు రెండు వందల పైన ఉన్న డెడ్ బాడీల్ని అందులో డీఎన్ఏ గుర్తించి వాళ్ళ బంధువులకి అప్పచెప్పడం అనేది పెద్ద టాస్క్. అయితే హాస్పిటల్లో చనిపోయిన వాళ్ళైతే కొంచెం గుర్తించవచ్చు, కానీ విమాన ప్రమాదంలో చనిపోయిన పూర్తిగా కాలి బూడిదైపోయారు కాబట్టి వాళ్ళని ఎలా డీఎన్ఏ చేయాలి, కాలి బూడిదైన డెడ్ బాడీలో డీఎన్ఏ వస్తుందా రాదా, ఒకవేళ వచ్చిన తర్వాత ఏ విధంగా గుర్తించాలి, ఒక డీఎన్ఏ ప్రొఫైల్ తయారవడానికి ఎన్ని గంటల సమయం పడుతుంది, ఇదంతా చేయడానికి ఏ విధంగా చేస్తారు? ఇప్పుడు అహ్మదాబాద్ లో దాదాపు రెండు వందల మంది పైగా చేయాలి కాబట్టి అన్ని శాంపిల్స్ ఉంటాయా లేవా, అన్ని కిట్స్ ఉంటాయా లేవా అనే విషయాన్ని మనతో మాట్లాడడానికి తెలంగాణ ఎఫ్ఎస్ఎల్ లో గతంలో డైరెక్టర్ గా పనిచేసి ప్రస్తుతం పూణేలో అడ్వైజర్ గా ఉన్న శారదా అవధాని గారు ఉన్నారు. డైరెక్టర్ గా పనిచేసిన శారదా అవధాని గారు, ఆవిడ అడిగి ఆవిడ చాలా ప్రొఫైల్ చేశారు కాబట్టి చాలా lot of experience Telangana government లో, అంటే కంబైన్డ్ ఏపీలో కూడా ఉంది కాబట్టి ఈ టాస్క్ ని ఎలా కంప్లీట్ చేయాలి, ఈ టాస్క్ ని ఏ విధంగా చేయాలి, ఎన్ని కిట్స్ ఉంటాయి, అసలు డీఎన్ఏ ప్రొఫైల్ చేయడానికి ఎన్ని గంటల సమయం పడుతున్న విషయాన్ని మేడం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అండి.
మేడం గతంలో మీరు తెలంగాణ ఎఫ్ఎస్ఎల్ ఉన్నప్పుడు మీరు మహబూబ్ నగర్ బస్ యాక్సిడెంట్ కానీ ఇటువన్నీ చేసిన అనుభవం మీకు ఉంది. ఇప్పుడు మన గుజరాత్ లో చూస్తుంటే ఇంత పెద్ద యాక్సిడెంట్ దాదాపు మన చరిత్రలో కూడా ఎక్కడ లేదు. ఇప్పుడు హాస్పిటల్ మీద, మెడికల్ కాలేజ్ మీద ఫ్లైట్ ల్యాండ్ అయింది కాబట్టి ఆ బాడీ నుంచి కొంత ఐడెంటిఫై చేయొచ్చు, కానీ అక్కడ కూడా కష్టం అవుతుంది. కానీ కంప్లీట్ గా కాలి బూడిదైపోయిన మృతదేహం నుండి డీఎన్ఏ ఎలా తీస్తారు, ఒక డీఎన్ఏ ప్రొఫైల్ తయారు చేయ తయారు చేయడానికి అంటే ప్రొఫైల్ రావడానికి ఎన్ని గంటల సమయం పడుతుంది, అన్ని కిట్స్ ఆల్రెడీ అహ్మదాబాద్ ఉన్నాయని భావిస్తారు మన మీరు భావిస్తారా?
అంటే ఇది చూడండి, డిజాస్టర్ అన్నది మనకు ఏముంటాయి అంటే unexpected deaths, urgency to identify. ఎందుకంటే రిలేటివ్స్ ఎవరైతే ఉంటారో కిత్ అండ్ కిన్, వాళ్ళు క్లెయిమెంట్స్ అంటాం కదా వాళ్ళని, వాళ్ళు వాళ్ళ వాళ్ళ తాలూకు మృతదేహాలని తీసుకోవడానికి తొందరగా తీ ఎంత తొందరగా మనకు ప్రాసెస్ అయితే అంత తొందరగా మనం తీసుకెళ్తామన్నట్టు పరిస్థితిలో వాళ్ళది ఉంటుంది. So we need to understand their psychology first, emotions, తర్వాత త్వరితగతిని శాంపుల్స్ అనలైజ్ చేయాలి, వాళ్ళకి రిపోర్ట్స్ ఇవ్వాలి.
అవును,
ఇలాంటివి మనం గతంలో చెప్పుకున్నట్టుగా మీరు అన్నట్టుగానే మహబూబ్ నగర్లో ఇంకా తక్కువ నంబర్ ఫార్టీ ఫిఫ్టీ మించలేదు.
ఫార్టీ సిక్స్ ఫార్టీ సిక్స్
ఇందుట్లో దాదాపు రెండు వందల పై రెండు వందల యాభై ఆల్మోస్ట్. సో అటువంటి పరిస్థితిలో ఏంటి అంటే మనకి ఈ డిజాస్టర్ విక్టిమ్ ఐడెంటిఫికేషన్ అంటే ఎప్పుడైతే మాస్ డిజాస్టర్స్ ఉంటాయో అది న్యాచురల్ కావచ్చు, లేకపోతే మ్యాన్ మేడ్ కావచ్చు, రకరకాల యాక్సిడెంటల్ కావచ్చు.
అవును,
ఇటువంటి పరిస్థితుల్లో హ్యుమానిటేరియన్ ఫోరెన్సిక్స్ అని కొత్తగా మనకు గుజరాత్లో అక్కడ కొత్త సబ్జెక్ట్. అందులో ఏంటంటే మనకి కాన్స్టిట్యూషన్లో చాలా ఫ్రీడమ్స్ ఇచ్చారు ఫండమెంటల్ రైట్స్లో. అలాగే freedom to live and liberty, freedom to లివ్తో పాటు డిగ్నిటీ ఆఫ్ డెత్, అంటే చనిపోయిన వ్యక్తి కూడా డియర్ అండ్ డిపార్టెడ్ ఎవరైతే ఉంటారో ఒక రెస్పెక్ట్ఫుల్గా ఆ రిమైన్స్ని ఒక మంచి ప్రాసెస్ చేసి ఐడెంటిఫై చేసి రికవర్ చేసి వాళ్ళ తాలూకు బంధువులు ఎవరైతే ఉంటారో ప్రాపర్గా మిస్ మ్యాచ్ కాకుండా ఉండే రకంగా ఒక డిగ్నిఫైడ్ మేనర్లో ఆ రెమినెంట్స్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే తదుపరి వాళ్ళ రిచువల్ లాస్ట్ రిచువల్స్ ఏవైతే ఉంటాయో అవి వాళ్ళు తర్వాత చేసుకోవడానికి వీలుగా ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్. అంటే ఇక్కడ ఒక సైంటిస్ట్ పనిచేయరండి, క్రైమ్ సీన్ మేనేజర్స్ తో పాటుగా క్రైమ్ సీన్ అనకూడదు, ఇది ఇన్సిడెంట్ అని అనాలి, ఎందుకంటే క్రైమ్ ఏమి జరగలేదు కాబట్టి. సో అది ఎలా చెప్పగలుగుతామని అనండి.
అవును.
ఇప్పుడు ఈ ఇందులో చాలా మంది ఏజెన్సీస్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ వాళ్ళు ప్రిలిమినరీగా అంతా వాళ్ళు అనాలిసిస్ చేసిన తర్వాత ఇదేం సబోటేజ్కి చెందింది కాదు అని వాళ్ళు నిర్ధారణ చేయడం మూలన మనం సేఫ్గా ఇది ఒక ప్రమాదం వశాత్తు జరిగింది అంటే ఇందులో మళ్ళీ ప్రమాదం అంటే మెకానికల్ ఫెయిల్యూరా, మ్యాన్ మాన్యువల్ ఎర్రర్స్,
అది హ్యూమన్ ఎర్రరా లేదా టెక్నికల్ ఎర్రరా మనం డిసైడ్ చేయాలి.
హ్యూమన్ ఎర్రర్స్, ఇలాంటివన్నీ కూడా యాంగిల్స్ అన్ని అయిన తర్వాత ఇవన్నీ ఆల్రెడీ మనకి తెలుసున్న విషయాలు.
అవును.
అయితే ఈ డిఎన్ఏ అన్న దాంట్లో మనకి ఎక్కువగా ఈ డివిఐ అంటే in short disaster victim identification లో మెయిన్గా మనం మాట్లాడినప్పుడు హ్యుమానిటేరియన్ ఫోరెన్సిక్స్ లో ఇదొక భాగం అన్నమాట.
ఓకే.
ఇందులో మనం ఏం చెప్తాము అంటే ఏ రకంగా మనం ఐడెంటిఫై చేయొచ్చు, ఏ మెథడ్ మనం ఎంచుకోవాలి అంటే అక్కడ ఉన్నటువంటి విక్టిమ్ తాలూకు పరిస్థితిని బట్టి, ఏ పరిస్థితిలో విక్టిమ్ బాడీ అవైలబుల్గా ఉంది, ఫ్రాగ్మెంటెడ్గా ఉందా, పీసెస్గా ఉందా, లేకపోతే స్కాటర్డ్గా ఉందా. సో పైనుంచి పడ్డప్పుడు బాడీస్ అంతా కాలిపోయినప్పుడు స్కాటరింగ్ కూడా ఉంటుంది, ఒక దగ్గర అన్ని పార్ట్స్ దొరకవు, లేదా ఒక మనిషి తాలూకు పార్ట్స్ రకరకాలుగా డిస్ట్రిబ్యూట్ అయి ఉండొచ్చు.
అవును.
సో శాంపుల్ కలెక్షన్ అన్నది ఒక ప్రాసెస్ ఇందులో, తర్వాత వాటిని ఐడెంటిఫై చేయడం అన్నది, సెగ్రిగేషన్ చేయడం అన్నది, ప్లస్ వాటి నుంచి డిఎన్ఏ ఎక్స్ట్రాక్ట్ చేయడం అన్నది, చేసిన డిఎన్ఏ పనికొస్తుందా లేదా క్వాలిటీ చెక్, మళ్ళీ క్వాలిటీ చెక్లో మనకి పనికొచ్చేటువంటి డిఎన్ఏ నమూనా తక్కువ మోతాదులో ఉంటే దాన్ని ఎలా ఇనుమడించాలి, దాన్ని ఎలాగా మనం మెనీఫోల్డ్గా చేయాలి అన్నటువంటి ఇంకో ప్రాసెస్. అట్లా ఒక డిఎన్ఏ ఐసో ఎక్స్ట్రాక్షన్ నుంచి ఐసోలేషన్ నుంచి ప్రొఫైల్ చేసేదాకా చాలా ఫేజెస్ ఉన్నాయి. మెయిన్గా త్రీ ఫేజెస్ అనుకోండి, చాలా ఫేజెస్ ఉన్నాయి. అయితే ఈ ఫేజెస్ యొక్క నిడివి ఏదైతే ఉంటుందో, టైం ఏదైతే పడుతుందో అది మనకి ఆ టిష్యూ ఏ స్థితిలో మనకు అవైలబుల్గా ఉంది అన్నదాన్ని బట్టి, ఫ్రెష్గా ఉందా, డీకంపోజ్డ్గా ఉందా, మ్యూటిలేట్ అయిందా, లేకపోతే కాలిపోయిందా, పార్షియల్గా కాలిందా, లేకపోతే పూర్తిగా కాలిపోయిందా, ఇటువంటి పారామీటర్స్ మీద మనకి ఆధారపడి ఉంటుంది. అయితే ప్రాసెస్ మూడే, కానీ జటిలం ఎక్కడ అవుతుంది మనకి అంటే ఆ పరిస్థితి, ఆ విక్టిమ్ తాలూకు టిష్యూ యొక్క పరిస్థితి ఏ రకంగా ఉంది అన్న దాన్ని బట్టి ఆ ప్రాసెస్లో కీలకంగా మారతాయండి. ఒక రోజా, రెండు రోజుల, మూడు రోజుల అన్నది మనకి.
ఓకే మేడం, ఇప్పుడు ఎయిర్పోర్ట్ లో ఆ ఫ్లైట్ జరిగిన దీంట్లో మొత్తం కాలిపోయి బర్న్ అయిపోయాయి కాబట్టి ఫ్లెష్ అంతా పూర్తి లేదు, మీరు అన్న టిష్యూ దొరకదు.
అవును,
అంటే ఇప్పుడు కంప్లీట్ బోన్ మీదే డిపెండ్ అయి ఉంటారు.
అంతేనండి. బోన్ ఒకటి, టీత్ ఒకటి.
ఆ బోన్ టీత్ టీత్
బోన్ తో పాటుగా టీత్ కూడా చాలా, ఎందుకంటే వీటిలో ఈ రెండు టిష్యూస్, హెయిర్ కూడా, ఈ మూడు టిష్యూస్ ఏంటంటే డీకంపోజ్ అవ్వవు.
హెయిర్ అంటే హెయిర్ అనేది ఇంపాసిబుల్, హెయిర్ హెయిర్ లేదు కాబట్టి
ఆ హెయిర్ కూడా ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే. కానీ
ఎలాగైతే మనిషి బట్టబడి బయటపడ్డాడు ఒక అతను, అలాగే కొన్ని శాంపుల్స్ లో దొరకచ్చు హెయిర్ కూడా.
కాదు మేడం, పూర్తిగా బర్న్ అయిపోయిన బాడీలో ఏ విధంగా అంటే మీరు చెప్తున్నట్లుగా ఫ్లెష్ లేదు కాబట్టి టిష్యూ ఎక్కడి నుంచి దొరుకుతుంది?
అవును
ఇప్పుడు డిఎన్ఏ అనేది తీయడానికి బ్లడ్ శాంపిల్, టీత్ అన్నారు, లేదా బోన్ జాయింట్ పాయింట్ అంటున్నారు, లేదా హెయిర్.
అవును అవును అవును
హెయిర్ కూడా కాలిపోయింది అనుకోండి, ఆ టీత్ నుంచి తీస్తారు ఒకటి.
అవును
కానీ ఆ టీత్ ఆ బాడీకి కంప్లీ హెడ్ ఆ బాడీకి జాయింట్ గా కూడా లేవు, కొన్ని హెడ్స్ కూడా సెపరేట్ అయిపోయి బాడీ కూడా పీస్ పీస్ అయిపోయాయి.
అవును అవును
మరి అప్పుడు ఎలాగా దాన్ని ఐడెంటిఫై చేస్తారండి?
అందుకనేనండి, ఎందుకంటే ఆ ఏరియా ఎంతవరకు మేర మనం ఎగ్జామిన్ చేయాలన్నది నంబర్. ఇప్పుడు ఇక్కడ మేనిఫెస్టోలో ఉండే, బోయింగ్ లో ఉండే వాళ్ళే కాకుండా కింద పడ్డప్పుడు, ఆ మెస్ లో పడ్డప్పుడు, ఆర్జే మెడికల్ కాలేజ్ అక్కడ మెస్ లో పడ్డప్పుడు అక్కడ మనుషులు కూడా చనిపోయారు, ఒక నలభై నలభై మంది సుమారుగా.
అవును అవును అవును
సో అందుకని వాళ్ళు ఎవరెవరు అన్నది మనకి తెలుసు, మేనిఫెస్టోలో ఎంతమంది ఎక్కారన్నది తెలుసు, కానీ ఎవరి పార్ట్ ఎవరిది అన్నది తెలియదు.
అవును అవును
అందుకని మనం ఏం చేస్తామంటే క్లెయిమెంట్స్ ఉంటారు కదా, ఎవరైతే బాడీ తాలూకు కిత్ అండ్ కిన్ రిలేటివ్స్ ఉంటారో వాళ్ళు క్లెయిమెంట్స్ అంటాం. వాళ్ళు క్లెయిమ్ చేయడానికి వస్తారు. మనం ఏం చేస్తామంటే రెండు రకాల శాంపిల్స్ వాళ్ళ దగ్గర అడుగుతాం. ఒకటి ఏంటంటే యాంటీమార్టమ్ రికార్డ్స్, అంటే వాళ్ళు వాడినటువంటి బ్రష్ కానీ, వాడి పర్సనల్ బిలాంగింగ్స్ కానీ, ఇతరత్ర వాళ్ళు క్లోజ్గా వాళ్ళు వాడేటువంటి వస్తువుల మీద కూడా డిఎన్ఏ ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అవి యాంటీమార్టమ్ రికార్డ్స్. అలాగే కొంతమంది
కానీ అవన్నీ కూడా వాళ్ళు క్యారీ చేస్తుంటారు కదా,
ఎవరండి
చనిపోయిన వ్యక్తులు ఆల్రెడీ క్యారీ చేస్తారు కదా, మీరు చెప్తున్న బ్రష్.
అదే చెప్తున్నాను ఇప్పుడు యాంటీమార్టమ్ రికార్డ్స్ లో ఇప్పుడు డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఏ బంగారు పన్ను పెట్టారు, లేదా ఫాల్స్ డెంటేచర్ పెట్టారు, ఇంకేదో ఇంప్లాంట్ పెట్టారు, లేకపోతే ప్రాస్థెసిస్ పెట్టారు కాళ్ళల్లో. సో వాటి తాలూకు ఒక యూనిక్ నంబర్ ఉంటుందండి.
ఓ
ఎవరైతే సర్జన్ ఇంప్లాంట్ చేస్తారో వాళ్ళు వాళ్ళ పేషెంట్ తాలూకు డీటెయిల్స్ అన్ని రాసుకుని ఉంటారు. సో పేషెంట్ రికార్డులో అది కంపల్సరీగా ఉంటుంది. సో వాళ్ళు ప్రిజర్వ్ చేసి ఆ రికార్డ్స్ ఉంటే కనుక మనకి అది చాలా ఉపయోగంగా ఉంటుంది మనకి.
అచ్చా.
సో ఆ ఆ దాని నుంచి ప్రొఫైల్ తీయొచ్చు. ఆ యూనిక్ నెంబర్ ఇక్కడ దీంట్లో ఉన్నదనుకోండి, అదే నెంబర్ ఇంప్లాంట్ తొందరగా పోవు కదా, మెటల్ కాబట్టి అంత తొందరగా పాడవు. సో ఈ పోస్ట్ మార్టం రికార్డ్స్ ని యాంటీమార్టం రికార్డ్స్, వాళ్ళు తెచ్చిన బంధువులు తెచ్చిన యాంటీమార్టం రికార్డ్స్ నుంచి తీసినటువంటి నంబరింగ్, అవి యూనిక్ నంబర్స్ అవి మనం ఐడెంటిఫై చేసి మనం ఒక రకంగా ఐడెంటిఫికేషన్ ఎస్టాబ్లిష్ చేయొచ్చు.
హ్మ్.
అలాగే ఈ బోన్స్లో ప్రాస్థెసిస్ అలాంటివి ఏమన్నా ఉంటే అవి కూడా యాంటీమార్టం రికార్డ్స్. అలాగే ఈ బ్రష్ వాడిన దాంట్లో వాళ్ళ టిష్యూ ఉంటుంది, రెగ్యులర్గా వాడడం వల్ల ఆ టిష్యూ డిపాజిట్స్ అవుతాయి, మజిల్ అది మనం మనకు కనబడవు కానీ కంటికి ఉంటాయి అవి.
హ్మ్. హ్మ్.
సో వాటిని ద్వారా డిఎన్ఏ తీయడం ద్వారా అవి యాంటీమార్టం అవుతాయి.
హ్మ్.
సో దాంతో మ్యాచ్ అయింది అనుకోండి ఒక ఫ్రాగ్మెంట్తో, వాటి తాలూకు ఉందో అని తెలిసిపోతుంది కదా.
హ్మ్. హ్మ్.
ఆ రకంగా యాంటీమార్టం రికార్డ్స్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్.
ఓకే.
పోస్ట్ మార్టం ఎలా ఏమండి,
యాంటీమార్టం కాకుండా అండి? యాంటీమార్టం అనేది దొరకలేదు అనుకోండి అప్పుడు?
యాంటీమార్టం దొరక్కపోతే ఇంక ఇతరత్ర వేరే మెథడ్స్ చూడాలి. ఎందుకంటే comparison after all at the end of the day D N A ద్వారా ఎస్టాబ్లిష్ చేయడము ఐడెంటిటీ అంటే మ్యాచింగ్. అంటే ఉన్న పోస్ట్ మార్టంది మనకు అందుబాటులో ఇప్పుడు బంధువులు ఉంటారు, ఫర్ ఎగ్జాంపుల్ బంధువులు ఉంటారు, క్లెయిమెంట్స్ ఉంటారు, ఫలానా ఫలానా వాళ్ళు డిస్క్రిప్షన్ ఇస్తారు, బట్టలు కానీ జ్యువెలరీ కానీ ఏదన్నా అనుకోండి.
హుహు. ఆ! హ్మ్.
సో వాళ్ళ శాంపిల్స్ తీసుకుంటాం కదా మనం.
హ్మ్.
వాళ్ళ బంధువులు అయితే కరెక్ట్గా డిఎన్ఏ మ్యాచ్ అవ్వాలి కదా. తల్లిదండ్రులు అనుకోండి, half of the chromosomes from father, half of the chromosomes from mother, కాబట్టి అది ఫుల్గా ఎస్టాబ్లిష్ అయింది అనుకోండి వాళ్ళలో ఉండేటువంటి ప్యాటర్న్ మొత్తము.
హ్మ్.
So we can say that they they it is their son or their daughter or their kid అది.
ఓకే మేడం, ఇప్పుడు మీరు అన్నట్లుగా అలా దొరకలేదు అనుకోండి, టీత్ లోంచి ఏ విధంగా తీస్తారు? టీత్ లో బ్రేక్ చేసి తీస్తారా లోపల ఉన్నది?
దాంట్లో డెంటల్ పల్ప్ అంటారు, టూత్లో ఉన్నది డెంటల్ పల్ప్, అలాగే బోన్లో ఉన్నది మ్యారో అంటారు.
హ్మ్. ఓకే.
సో అట్లా లోపలగా డ్రిల్ చేసి, లేదా ఇక్కడ డ్రిల్ చేసే అవకాశం లేదు ఎందుకంటే ఫ్రాగ్మెంట్స్గా ఉంటాయి కాబట్టి, ఉన్నంతలోనే మనం మ్యారో కానీ పైన ఉండే టిష్యూస్ కానీ తీసుకుని వాటి నుంచి డిఎన్ఏ ఎక్స్ట్రాక్షన్ చేసి ఐసోలేట్ చేసి వాటిని మనం మ్యాపింగ్ చేసేటువంటి పద్ధతిలో చేస్తాం.
ఆ! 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 హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ డిఎన్ఏ అంతా ముందే చేసుకుని పెట్టుకుని ఉండాలి.
ఆ!
బంధువులు వచ్చిన వెంటనే వాళ్ళ బ్లడ్ తీసుకుని ఇవి ఏవి దేంతో మ్యాచ్ అవుతుంది అన్న విధంగా మనం ఎగ్జాక్ట్గా మనం మహబూబ్నగర్లో చేసినట్టుగా.
ఓకే. అవునండి మేడం, ఇప్పుడు ఆ టూ టీత్ లో కానీ లేదా మీరు చెప్తున్న మ్యారో కానీ తీసిన తర్వాత డిఎన్ఏ ప్రొఫైల్ రావడానికి ఎన్ని గంటలు పడుతుంది?
ఇది చూడండి, నేను ఇందాకే చెప్పినట్టుగా విక్టిమ్ తాలూకు టిష్యూని బట్టి ఉంటుందండి. ఎందుకు అదే పనిగా ఇట్లాంటి కేసుల్లో కొంచెం మనకి ఇంపార్టెన్స్, నేషనల్ ఇంపార్టెన్స్ సంతరించుకున్నటువంటి కేసులు ఏం చేస్తారంటే మనుషులు తక్కువగా ఉంటారు. అందుకనే మీరు చూడండి సూరత్ నుంచి ఇతరత్ర వేరే ల్యాబ్స్ నుంచి కూడా మనం మనుషులు పిలిపించాం. అలాగే డిఎన్ఏ కిట్స్ ఎలాగైనా ఇస్తారు, ఎందుకంటే గవర్నమెంట్ యొక్క ప్రెస్టేజ్ కాబట్టి తొందరగా ఐడెంటిఫై చేయాలి కాబట్టి డిఎన్ఏ కిట్స్ కూడా ప్రాబ్లం లేదు, రిసోర్స్ ప్రాబ్లం లేదు, మనీ ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
సో కిట్స్ కూడా మీకు వచ్చేస్తాయి అన్ని కావాల్సి అన్ని. ఇప్పుడు మ్యాన్ పవర్ ఎలా వచ్చిందంటే నేను చెప్పాను రకరకాల ఎఫ్ఎస్ఎల్స్ నుంచి కూడా చాలా. ఇది కాకుండా యూనివర్సిటీ కూడా ఉంది అహ్మదాబాద్ ఎన్ఎఫ్ఎస్యు, వాళ్ళు కూడా నిపుణులు ఉన్నారు అక్కడ, వాళ్ళని కూడా రంగంలోకి ప్రవేశపెట్టారు ఇప్పుడు.
హ్మ్.
సో రిసోర్స్ ప్రాబ్లం లేదు తొందరగా. అది కాకుండా ఇప్పుడు ఒక ఎముక దొరికింది అనుకోండి, దాన్ని మూడు పా పార్ట్స్గా చేస్తారు, మూడు పార్ట్స్ చేసి మూడు బ్యాచ్లకి ఇస్తారు.
ఫస్ట్ డే మొదలు పెట్టరు, సెకండ్ పార్ట్ రెండో గ్రూప్ రెండో రోజు నుంచి మొదలు పెడతారు. ఎందుకంటే ఫస్ట్ బ్యాచ్ లో రాలేదనుకోండి రిజల్ట్, రెండో బ్యాచ్ ప్రాసెస్ చేసిన దాంట్లో తప్పకుండా రావచ్చు. అందుకని మూడు మూడు టీమ్స్ ఒకే ఐటమ్ మీద వాళ్ళు చేస్తారు, అంటే కంకరెన్స్ ఆఫ్ రిజల్ట్స్ గురించి. సో మూడు కంకరెంట్ గా వచ్చాయనుకోండి, ఇది విధంగా ఖచ్చితంగా మనం ఈ బాడీ పార్ట్ ఫలానా వ్యక్తికి చెందింది అనేటువంటిది మనం ఖచ్చితంగా చెప్పడానికి అవకాశం.
రైట్. అది ఆ- ఆ టైం బాండ్ ఎంత ఉంటుందండి? ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుందా, forty eight hours, seventy six hours?
అంటే మనకి ప్రాసెస్కే ఇప్పుడు తొందరగా పద్ధతులు వచ్చాయి అనుకోండి, పీసీఆర్ కానీ సైమల్టేనియస్గా పట్టొచ్చు, twenty four to forty eight hours ఇచ్చేయచ్చు అండి.
ఓకే, ఒక డిఎన్ఏ ఫ్రేమ్ వచ్చింది అనుకోండి.
దానికి సంబంధించిన బంధువులు కూడా వచ్చి ఉండాలి, ఆ క్లైమెంట్స్ కూడా వచ్చి ఉండాలి. వాళ్ళు రాలేదనుకోండి కంపారిజన్కి లేదు అక్కడ.
ఆ, కాదండి, ఆ, కాదు కాదు మేడం, నా క్వశ్చన్ అది కాదు. డిసీజ్డ్ the మనకు డిఎన్ఏ ప్రొఫైల్ రావడానికి ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుందా, సెవెంటీ సిక్స్ అవర్స్ పడుతుందా అడుగుతుంది.
ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుందండి
ఫార్టీ ఎయిట్ అవర్స్ లో ఆయన ఒక ప్రొఫైల్ వస్తుంది.
ప్రొఫైల్.
దాన్ని మనం ఆ ఎవరు క్లెయిమ్ చేస్తున్నారో వాళ్ళతో మ్యాచ్ చేయాలి. ఈ ప్రో ఈ మ్యాచ్ ఈ ప్రాసెస్
సో అట్లా మనం మామూలుగా ఏం చేస్తామంటే పిఎంలో ఉన్నవన్నీ ప్రొఫైలింగ్ చేసేసి అట్ట పెట్టుకుంటాం, వెయిట్ చేయమన్నమాట. ఎవరెవరు క్లైమేట్స్ వస్తే వాళ్ళ శాంపిల్స్ తీసుకుని ఈజీగా అయిపోతుంది తొందరగా.
అచ్చా. ఆహా, వా- ఓకే ఓకే, ఎవరు క్లెయిమ్ చేశారో వాళ్ళది డిఎన్ఏ చేయడానికి మళ్ళీ ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్.
వాళ్ళది ఇంకా తక్కువ టైం పట్టచ్చు, ఎందుకంటే డైరెక్ట్ శాంపిల్స్ కాబట్టి, ఫ్రెష్ శాంపిల్స్ కాబట్టి అంత టైం పట్టకపోవచ్చు.
సరే, ఓకే, ఒక ట్వంటీ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టొచ్చు.
ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లో చేయొచ్చు.
ఆహా, ఆ విధంగా వచ్చిన తర్వాత దీన్ని దాన్ని మ్యాచ్ చేసి ఏ గ్రూప్ బి గ్రూప్ అనేది మీరు
ఏ గ్రూప్ బి గ్రూప్ చేయమండి దీంట్లో, డైరెక్ట్గా డిఎన్ఏ
ఓకే డైరెక్ట్ డిఎన్ఏ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
అంతే.
కానీ కొన్ని కొన్ని సార్లు మనకు కొంచెం కాంప్లికేటెడ్ కేసులు వస్తుంటాయి. హెడ్ ఒకరి దగ్గర ఉంటుంది, లెగ్ ఒకరి దగ్గర వస్తుంది, కొన్ని క్లైమ్ అవ్వవు, కొన్ని క్రాస్ అంటారు. కొంతమంది డిసీజ్ అంటే క్లైమ్ చేసే వాళ్ళు కూడా ఈ బాడీ మాది కాదు, ఇటువంటి కాంట్రవర్సీ వచ్చినప్పుడు ఎలా దాన్ని మనం చేస్తాం అంటే సెకండ్ ఒపీనియన్ సెకండ్ ఒపీనియన్ తీసుకుంటాం ఏమైనా?
ఎందుకంటే ఇదివరకు పద్ధతి సెకండ్ ఒపీనియన్, ఎందుకంటే డిఎన్ఏ అనేది చాలా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అది మ్యాచ్ అయితేనే వాడికి బాడీ హ్యాండ్ ఓవర్ చేస్తాం. మ్యాచ్ అవ్వలేదు, ఏ కొంచెం మనకి దాంట్లో డిఫరెన్స్ కనిపించినా మనం ఆ పార్ట్ ఇవ్వం. మన డబుల్ కన్ఫర్మ్ ఇందాకే చెప్పినట్టు ఎఫ్ఎస్ఎల్లో ఇటువంటి కేసుల్లో ముఖ్యంగా ఎమోషన్స్, హ్యూమన్ బాండేజ్ అన్నీ ఉంటాయి కాబట్టి మనం ఒకటికి పదిసార్లు ఎగ్జామిన్ చేసి కన్ఫర్మ్ అయితేనే ఆ బాడీ పార్ట్ కానీ ఆ ఆర్గన్ కానీ మనం ఇవ్వటానికి ఆస్కారం ఉందండి.
మ్మ్. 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 కానీ కొంతమంది ఏదో ఒక అపవాదు పెడుతుంటారండి, మన కోవిడ్ లో ఇంజెక్షన్ తీసుకున్నారు కాబట్టి డిఎన్ఏ చేంజ్ అయిపోతుంది, అది జరుగు జరిగే అవకాశం ఉందంటారా?
అవన్నీ అవ్వండి, అవన్నీ మిత్, డిఎన్ఏ మిత్ అంటారు కదా, దాంట్లో ఉండే మిత్స్ అనమాట అవన్నీ.
ఆహా. ఆ. ఆహా. అంటే ఖచ్చితంగా.
ఒకటే డిఎన్ఏ వేరు అవడానికి కొంతకాలం వేరేదిగా ఉండడానికి అవకాశం ఏంటంటే ట్రాన్స్ఫ్యూషన్. ఇప్పుడు బ్లడ్ లాస్ అయింది అనుకోండి, యాక్సిడెంట్లో బ్లడ్ పోయిందనుకోండి, ఆ వ్యక్తికి ఎవరన్నా డోనార్ కనుక బ్లడ్ ఇస్తే ఆ డోనార్ తాలూకు వైట్ బ్లడ్ సెల్స్ వాటి లైఫ్ సైకిల్ ఉన్నంత వరకు వన్ ట్వంటీ డేస్ వరకు అదే డిఎన్ఏ ఉంటుంది ఎక్కువ సార్.
ఆహా. ఉమ్. ఉమ్. ఉహు.
ఆ వన్ ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ రీప్లేస్ అవుతుంది రిసిపియంట్.
ఓకే. ఓహో, అండ్ ఫస్ట్ ఆయన జీన్స్ ఎక్కడ ఉందో అక్కడి నుంచి వస్తుంది, ఆ డిఎన్ఏ ఉంటుంది.
అది కొంతకాలం వన్ ట్వంటీ డేస్ మాత్రం, ఎందుకంటే life cycle of white cells one twenty days కాబట్టి కానీ అటువంటి వ్యక్తిని ఏమంటామంటే ఓ మూడు నాలుగు నెలల తర్వాత నువ్వు ట్రాన్స్ఫ్యూజ్ అయ్యావా లేదా అని అడుగుతాం.
ఆ ట్వంటీ మేడం, ఇప్పుడు అహ్మదాబాద్
ఆ ట్రాన్స్ఫ్యూజన్ అయిందండి అని చెప్పండి అనుకోండి, అప్పుడు ఏం చేస్తామంటే మనం ఆ బ్లడ్తో పాటు హెయిర్ శాంపుల్స్ అవి కూడా మనిషి ఉంటే అవి కూడా తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒకవేళ అబద్ధం చెప్పినా కూడా దాంట్లో తెలుసు.
అచ్చా! హ్మ్. ఓకే. మేడం, ఇప్పుడు ఈ కేసు అహ్మదాబాద్ కేసులో ఎన్ని రోజులు పట్టొచ్చండి? ఇప్పుడు దాదాపు వన్ ట్వంటీ మెంబర్స్ వరకు అయినట్లుంది. ఇంకా చాలా మంది ఉన్నారు.
అంటే ఇప్పుడు క్లైమెంట్స్ ఉన్నారా లేదా అన్న దాన్ని బట్టి కూడా ఉంటుందండి. వీళ్ళు శాంపిల్స్ ఉన్న శాంపిల్స్ ప్రొఫైల్ చేయడం ఎంతోసేపు పట్టదు, కానీ ఆ క్లెయిమెంట్ వస్తే వాళ్ళది తీసుకుని మ్యాచ్ దేంతో అవుతుందో చూసి ఈ ప్రాసెస్ టైం పడుతుంది తప్పించి ప్రొసీజరల్ ప్రకారం ఆ ప్రాసెస్ చేయడానికి ఫ్రెష్ శాంపిల్స్ అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్, ఇంకా కొంత జటిలంగా ఉంటే దానికి సెవెంటీ టూ అవర్స్ కూడా పట్టొచ్చు.
హ్మ్. అబ్బో! అంటే అంతవరకు ఆ మార్చ్
అంటే ఎంత ఎంత డిగ్రేడ్ అయింది అన్నదాన్ని
అంటే అంతవరకు ఆ మార్చురీ దగ్గర క్లైమ్ చేసేవారు.
అదే కదా మరి దీంట్లో మీడియాలో అట్లా చెప్తున్నారు, అవర్స్ టుగెదర్ వెయిట్ చేస్తున్నామండి అట్లా. వాళ్ళు వాళ్ళు శాంపుల్ ఇచ్చి వెళ్ళిపోవచ్చండి, వెయిట్ చేయక్కర్లా, మళ్ళీ తర్వాత రావచ్చు.
హ్మ్.
ఎందుకంటే వెంట వెంటనే అందరికీ ఇంపార్టెంట్.
హ్మ్. కానీ రావచ్చనే మనం సింపుల్ చెప్తాం కానండి, ఒక వ్యక్తి చనిపోయి ఆ హాస్పిటల్ ఉంటే నా వ్యక్తి కోసం వాళ్ళు ఉండాల్సిందే కదా!
అవును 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 ఉండలేరు.
ఇంట్లో మాత్రం ఉండలేరు కదండి వాళ్ళు.
కానీ అక్కడ వెయిటింగ్ వీళ్ళకి కూడా ప్రెషర్ బిల్డ్ అవుతుంది కదండి. వాళ్ళు వెయిట్ చేసినా మనం చేసేది లేదు కదా, ఎందుకంటే ప్రాసెస్కి టైం పడుతుంది.
హ్మ్. అవును. హుహు. ఇప్పుడు అంటే మీకున్న మీకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్పండి మేడం, అహ్మదాబాద్ లో కరెక్ట్ గా అదే ప్రాసెస్ ప్రొసీజర్ జరుగుతుందంటారా, లేదా డిలే జరుగుతుందా?
మినిమం మా టైం ఇవ్వాలి కదా. అదే జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇంకా ఇంకా వాళ్ళ దగ్గర ఇంకా సఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్ ఉంటాయి. ఎందుకంటే ఒక బ్యాచ్లో కొన్నే, మనం ఆంధ్రాలో మిగతా చోట్ల చూస్తే కొన్నే శాంపిల్స్ చేయగలుగుతాం. కానీ వాళ్ళ దగ్గర ఉండేటువంటి కాలమ్స్ తర్వాత ఈ సీక్వెన్సెస్ ఎలా ఉంటాయంటే ఎక్కువ మోతాదులో మనం థరోపుట్ అంటారు కదా, ఒకటేసారి మనం ఎక్కువ శాంపిల్స్ ప్రాసెస్ చేయడం వల్ల పర్ డే మనం చేసేటువంటి శాంపిల్స్ సంఖ్య పెరుగుతుంది కాబట్టి తక్కువ రోజుల్లో మనం రిపోర్ట్స్ ఇచ్చేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. పైగా వాళ్ళు సైంటిస్టులు అందరినీ కూడా మిగతా ఎఫ్ఎస్ఎల్సి రప్పించారు కాబట్టి అందరూ సైమల్టేనియస్ గా చేస్తుంటారు కాబట్టి వర్క్ లోడ్ తగ్గుతుంది కంపారిటివ్ గా, అప్పుడు వాళ్ళు చేయగలుగుతారు.
అవును.
సో బ్యాక్లాగ్స్ కి దీనికి సంబంధం లేదండి. బ్యాక్లాగ్స్ మాట ఎత్తారు, ఎందుకంటే ఇది నేషనల్ ఇంపార్టెన్స్ ఉన్న కేసు కాబట్టి బ్యాక్లాగ్స్ కొంచెం పక్కన పెట్టి ఎలాగో ఒక రోజులో బ్యాక్లాగ్స్ అన్ని పూర్తి కావు కాబట్టి ఆ డిఎన్ఏ కిట్స్ కూడా మనకి ప్రాబ్లం లేదు, ఎందుకంటే money is not an issue there.
హ్మ్. హ్మ్.
అందుకని త్వరితగతినే అవుతాయని మనం ఆశాజనకంగా ఉంది చెప్పడానికి.
అహ్మదాబాద్ లో జరిగిన ప్రమాదం వెనక డిఎన్ఏ టెస్ట్ ద్వారా వాళ్ళ బాడీ ఐడెంటిఫై చేస్తాం కాబట్టి మేడం చెప్తున్నారు చాలా ఫాస్ట్ గా జరుగుతుంది. కాకపోతే ఆ డిఎన్ఏ దొరికిన పీస్ బట్టి, టిష్యూ బట్టి జరుగు లేట్ అవ్వచ్చు. అదేవిధంగా ఎవరు క్లైమ్ చేస్తున్నారో వాళ్ళ డిఎన్ఏ కూడా ప్రొఫైల్ చూసిన తర్వాత మ్యాచ్ అవుతుంది కాబట్టి కొన్ని గంటలు సమయం పడుతుంది, అంటే ఒకటి రెండు రోజులు సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఆ విధంగా చేయబట్టి చేయకో చేయబట్టి ఖచ్చితంగా ఎవరు డెడ్ బాడీ ఎవరిదైనా ఐడెంటిఫై అవుతుంది. తొందరపడడం మాత్రాన అది జరిగే కార్యక్రమం కాదంటూ మేడం చెప్తున్నారు. దీనికి కొంత బాధిత కుటుంబాలు కూడా కొంత ఓర్పుగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఎవరు చనిపోయారో, ఎవరిని కోల్పోయారో వాళ్ళ మృతదేహం వాళ్ళకే అందుతుందంటూ మేడం ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది అహ్మదాబాద్ లో విమాన ప్రమాదంపై మృతు మృతుల డిఎన్ఏ విషయంపై శారదా అవధాని గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో విషయంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you madam, thank you very much.
నమస్తే అండి.
Thank you.
Thank you.